నా పేరు కండవల్లి సీతారాం శర్మ. ఇది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామంలో ఉన్న శ్రీ శివశక్తి క్షేత్రం. ఇక్కడ ఒకే కాంపౌండ్లో 63 దేవాలయాలు, 126 ఉపాలయాలు, 150 దేవతామూర్తులతో పెద్ద పుణ్యక్షేత్ర నిర్మాణం జరుగుతున్నది. ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇప్పటికీ 18 ఆలయాల నిర్మాణం అయ్యింది. అలాగే 15 ఉపాలయాల నిర్మాణం పూర్తి అయింది. ఇప్పుడు ఒక అతి ముఖ్యమైన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏంటంటే ఇప్పటివరకు ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడ ఎవరు చేయనటువంటి అభిషేక కార్యక్రమం చేస్తున్నాం. శివుడు అంటేనే అభిషేక ప్రియుడు, అది అందరికీ తెలిసిన విషయమే. రేపు జూలై 4 మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ అతిరుద్రాభిషేకం పెట్టాం. ఏమిటి అతిరుద్రాభిషేకం? సాధారణంగా 11 సార్లు నమకం, 11 సార్లు చమకం, ఓసారి మహాన్యాసం చదివి అందరూ అభిషేకం చేస్తుంటారు. దాన్నే రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం అంటాం. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే 11 × 11 121, 121 × 11 1331 సార్లు నమక చమకాలతో 2 సార్లు మహాన్యాసంతో అభిషేకం జరుగుతుంది. అది కూడా ఏంటంటే అందరూ అభిషేకం పాలు, పంచామృతాలు, పళ్ళరసాలతో చేస్తారు. ఇక్కడ పాలు, పంచామృతాలు, పళ్ళరసాలతో పాటు వివిధ రకాలైన సుగంధ ద్రవ్యాలు, వివిధ రకాలైన పుష్పాలు, ముఖ్యంగా జాతక దోషాలు తొలగిపోవడానికి వివిధ రకాల తైలాలు, వేప నూనె, విప్ప నూనె, అవిసె నూనె, మందార తైలం, బృంగార తైలం, గారుగు నూనె, నువ్వుల నూనె, అష్టమూలిక తైలం, ఇలాగ సుమారు 20 రకాల తైలాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే నవగ్రహ దినుసులతో అభిషేకం జరుగుతుంది. ఇంకా విశేషం ఏంటంటే నవరత్నాలతో, ముత్యాలు, పగడాలు, గోమేధికాలు, పుష్యరాగాలు, వీటితో అభిషేకం జరుగుతుంది. ఇంకా శివుడికి సాక్షాత్ శివస్వరూపమైన శివుడికి ఇష్టమైనవి రుద్రాక్షలు, రుద్రాక్షలతో అభిషేకం జరుగుతుంది, అన్నంతో అభిషేకం జరుగుతుంది. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనవి వెండి జలం, బంగారు జలంతో అభిషేకం జరుగుతుంది. ఏ జన్మలో ఏ పూలతో పూజ చేశారో వెండి పూలతోటో అని, అలాగే ఇక్కడ వెండి జలం, బంగారు జలంతో అభిషేకం జరుగుతుంది. ఇంతకు మించిన అభిషేకం ఉండదు. ఒక్కొక్క అభిషేక ద్రవ్యానికి ఒక్కొక్క రకమైన ఫలితం భగవంతుడు అనుగ్రహించాడు. కాబట్టి 300 రకాల అభిషేక ద్రవ్యాలతో అభిషేకం జరుగుతుంది. ఇందులో ఇంకో విశేషం ఏంటంటే భారతదేశం మొత్తం మీద ఉన్న జలాలు 140 నదీ జలాలు ఉన్నాయి సుమారుగా. ఈ 140 నదీ జలాలు సేకరించారు. వీటితో పాటు యలమంచిలి దగ్గర పంచదారలని చాలా విశేషమైన జలం ఉంది, కాశీగంగతో సమానం. అలాగే ఎస్కోట దగ్గర పుణ్యగిరి అని ఉంది, అక్కడ కూడా మంచి జలం ఉంది, కాశీగంగతో సమానం. అది భూగర్భంలోంచి కొండ లోపల నుంచి వస్తుంది. అలాగే సముద్ర జలం, తిరుపతిలో ఆకాశగంగా, పుష్కరిణి, పాపనాశనం, కపిల తీర్థం, ఇలాగ 160 జలాలు సేకరించాను. ఈ 160 జలాల సేకరణకి నాకు సుమారు 6 లక్షలు ఖర్చు అయింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఎంత కష్టమైనది, ఎంత ఖర్చుతో కూడుకున్నది, ఎంత శ్రమ అయింది 10 మందికి తెలియాలని చెప్తున్నాను.
ఇలాంటి అభిషేకం ఇందులో ఇంకో ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే 100కి 90% ఆలయాల్లో అభిషేకం ఎవరు చేస్తారయ్యా అంటే మీరు గుడికి వెళ్తే అక్కడ పంతులు గారు చేస్తారు. దానివల్ల మీకు పూర్తి పుణ్యం రాదు, ఎందుకంటే చేయించిన పంతులు గారికి కొంత పుణ్యం వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ అభిషేకంలో విశేషం ఏంటంటే భక్తులు తమ స్వహస్తాలతో రోజు 10 మంది పంతులు వస్తారు, ఈ నమక చమక పారాయణ చేస్తుంటారు. ఒక పంతులు గారు మీకు చెప్తారు, అయ్యా ఇప్పుడు పాలు వేయండి, ఇప్పుడు నీళ్లు వేయండి అని చెప్తుంటే వాళ్ళు చెప్తూ మీకు దగ్గరుండి నేర్పించి మీ చేత మీ స్వహస్తాలతో అభిషేకం చేయిస్తారు. ఈ అభిషేకం చేసుకోవడం వల్ల సమస్త జాతక దోషాలు ఖచ్చితంగా తొలగిపోవడమే కాకుండా మీ న్యాయమైన ధర్మమైన కోరిక ఏదైతే ఉందో, అంటే నేను ప్రైమ్ మినిస్టర్ అయిపోవాలంటే అవరం, మీకు చిన్న చిన్న మంచి కోరికలు ఏవైనా కోరుకుంటే, న్యాయబద్ధమైన కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆలయం ఇలాంటి ఆలయం ప్రపంచంలో లేదు, ఇన్ని శివలింగాలతో కూడిన ఆలయం ఇది. అంత గొప్ప ఆలయం కాబట్టి తనికెళ్ళ భరణి గారు వచ్చారు, గౌరవనీయులు సుమన్, సినిమా హీరో సుమన్ గారు వచ్చారు. అలాగే ఇంకో ముఖ్యమైన విశేషం ఏంటంటే ప్రముఖ హీరో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్ననే కలిశాను. ఈ గుడి విశేషాలు చెప్తే ఆశ్చర్యపోయి వెంటనే ఈ గుడి వివరాలు నమోదు చేయమని బియ్యకి ఆర్డర్ ఇచ్చి ఈ గుడికి వస్తానని చెప్పారు. కాబట్టి భక్తులందరికీ ఇదే నా విన్నపం. జూలై 4 నుంచి 14 వరకు అతిరుద్రాభిషేకం జరుగుతున్నది. ఈ అభిషేకంలో వచ్చి జూలై 4 నుంచి జూలై 14 అతి రుద్రాభిషేకం, 1331 సార్లు నమకం, 1331 సార్లు చమకం, 2 సార్లు మహాన్యాసంతో 300 రకాల అభిషేక ద్రవ్యాలతో అతిరుద్రాభిషేకం జరుగుతున్నది.
జూలై 4 నుంచి ఏం జరుగుతుంది?
ఇలాంటి అభిషేకంలో పాల్గొన్నా, లేకపోతే కనీసం చూసినా, కనీసం ఈ అభిషేకం విన్నా, ఏం జరిగినా పుణ్యమే. కాబట్టి అందరి భక్తుల్ని వీలైతే ఈ అభిషేకం స్వహస్తాలతో చేసుకోండి. లేదు మీ గోత్రనామాలు ఇస్తే మీ అభిషేకం మీ పేరున ఇక్కడ అభిషేకం జరుగుతుంది. లేదు మీకు అవకాశం ఉంటే వచ్చి చూడండి, దర్శించుకోండి. దర్శించుకొని ఆ శివుడి ప్రసాదం స్వీకరించండి. ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ ఎక్కడ జరగడం చాలా కష్టం. కాబట్టి భక్తులందరికీ ఇదే నా ఆహ్వానం.